క్రిస్మస్ అనేది దయ, ప్రేమను బోధించిన యేసుక్రీస్తును స్మరించుకునే మంచి సమయమని MA నుమాన్ అన్నారు. మాన్ బీన్ ఫౌండేషన్ చైర్మన్ MA ముఖిమ్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని చర్చిలకు కేక్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. కార్యక్రమంలో చింటూ, ఉమేర్, సబిల్, జోల్, రోనిత్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభా, ముఖిం భాయ్ సుప్రీంకోర్టు అడ్వకేట్ నాయన, వారి కుమారుడు ప్రభా, కుటుంబము నాయన ప్రేమించి నా ప్రభా, ఇదిగో నీ మందిరానికి కేక్ తీసుకుని వచ్చారయ్యా. అయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ బిడ్డల్ని మేలు కొరకై మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన, దీవించి మీరు ఆశీర్వదించండి నా ప్రభా. అయ్యా, వారి ఆశ నాయన, వారి కోరిక నా ప్రభా, నీ నామములో తీర్చబడునుగాక. ఆమేన్. కృప అనుగ్రహించండి, మంచి ఆరోగ్యము దయచేయండి. వారితో వచ్చిన టీం అంతటిని కూడా దీవించి మీరు మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవునికి నిత్య మహిమ. ఆకాశమంతా ఆ దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా, సర్వోన్నతమైన స్థలములలోన దేవునికి నిత్య మహిమ. భయముతో భ్రమలతో ఉన్న గొర్రెల కాపరులను మదముతో.
మానబీన్ ఫౌండేషన్ చైర్మన్ MA ముఖీం గారు ఈరోజు మాకు క్రిస్మస్ సందర్భంగా ఈడికి చర్చ్కి రావడం జరిగింది. ఈరోజు క్రైస్తవ బంధువుల మధ్యలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకోవడానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇలాగానే ఇట్లాంటి సెలబ్రేషన్స్ ఇంకా ఫ్యూచర్లో మానబీన్ ఫౌండేషన్ ద్వారా ఇంకా ఎన్నో కొనసాగుతాయి. మానబీన్ ఫౌండేషన్ ఏకైక ఆకాంక్ష అందర్ రిలీజన్ని కలుపుకుంటూ పోవడమే. ఇలాంటి ప్రోగ్రామ్స్ MA ముఖీం గారు ఇంకా ఎన్నో కొనసాగిస్తారు. సంగారెడ్డి ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.